హాయ్ అండి, అందరూ నమస్తే. ఈరోజు నవత ట్రాన్స్పోర్ట్ దగ్గరికి 10 కోళ్ళగాబులు మెటీరియల్ అనేది తీసుకెళ్ళానండి. అవి వేసింది కదిరి అండి, ఎండి ఇషాక్ గారండి. వారు ఈరోజు ఫోన్ చేసి నాకు ఫోన్పే చేశారండి. ఈరోజు తీసుకెళ్ళి ఏమన్నారు, ఈరోజు తీసుకెళ్ళి వేసానండి. అలాగే కోళ్ళగాబులు మెటీరియల్ అనేది ఎన్ని రకాలు, ఏంటి, దీని కొలతలు ఏంటి అనేది ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. అసలు ఈ కోళ్ళగాబులు మెటీరియల్ వచ్చేసరికి 3 రకాలండి. ముందేంటంటే మలేషియాలో తక్కువ క్వాలిటీ అండి, తర్వాత మలేషియా, తర్వాత టాటా క్వాలిటీ అండి. ఈ అన్నిటిలో కల్లా బాగుండే క్వాలిటీ వచ్చేసరికి టాటా క్వాలిటీ. తర్వాత రెండో క్వాలిటీ వచ్చేసరికి మలేషియాలో ఒరిజినల్, అంటే మనం వాడేదనమాట. తర్వాత మూడో క్వాలిటీ ఏంటంటే ఈ బాగా చీప్ క్వాలిటీ అండి. అదేంటంటే బాగా గడ అనేది వెడంగా ఉంటుంది, బాగా ఎక్కువ బరువు ఉంటుంది, నలుపు ఎక్కువ నలుపు వచ్చేస్తుంది అది, అంటే తుప్పు ఎక్కువ వచ్చేస్తుంది. అది మూడో క్వాలిటీ అనమాట అండి. ఇప్పుడు మనం టాటా వాడుకోకుండా ఈ క్వాలిటీ వాడడానికి గల కారణం ఏంటంటే, ముందు టాటా అని అంటున్నారండి. టాటా అని ఏంటంటే టాటా క్వాలిటీ అనేది అమ్మట్లేదు. మధ్య మధ్యలో టాటా సువ్వ ఒకటేసి తర్వాత 4 సువ్వలు అనేది మనం వాడే క్వాలిటీ సువ్వలు అనేది వేస్తున్నారండి. అందుగురించే నేను టాటా క్వాలిటీ అనేది అమ్మట్లేదు. మనం ఇదే కాదండి, మనం ఏ వ్యాపారం చేసినా మనం కరెక్ట్గా మనం అన్నామంటే అదే అమ్మాలి. అంతేగాని ఒక పేరు చెప్పి మళ్ళీ వేరే విధంగా మనం అమ్మకూడదు. ఆ ఒక సువ్వ టాటా సువ్వ వేసి కద్మ 4 సువ్వలు మలేషియా వేయడం వల్లనే నేను ఆ టాటా అనేది అమ్మట్లేదండి. మళ్ళీ ఏంటంటే రేటు కూడా అది చాలా ఎక్కువ రేట్ అనేది తీసుకుంటున్నారు. ఇప్పుడు మనం అమ్మేది ఏంటంటే 1450 రూపాయలు. టాటా క్వాలిటీ అని అమ్మేది ఏంటంటే 1700 1800 అనేది తీసుకుంటున్నారు. అది దూరం బట్టి అనేది వసూలు చేస్తున్నారండి. నేనేంటంటే మెటీరియల్ అనేది ఎక్కువగా ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటాను. మాది ఏలూరు దగ్గర మొండూరండి. మినిమం 5 గాబులు మెటీరియల్ అనేది తీసుకోవాలి మీరు. ఈ తీసుకుంటే నాది యూట్యూబ్లో వీడియో పెట్టానండి, ఆ వీడియో చూసే బుక్ చేసుకుంటున్నారు చాలామంది. మళ్ళీ కొలతలు అనేది తగ్గిస్తున్నారండి. మన దగ్గర అలా ఉండదు, కొలతలు తగ్గించడం రేటు అనేది తగ్గడం అనేది కుదరదండి. ఎందుకంటే మీకు తక్కువ రేటుకి ఇవ్వాలంటే నేను ఏదో రకంగా క్వాలిటీ తగ్గిస్తేనే నేను తక్కువ రేటు ఇవ్వడం అనేది కుదిరిద్ది. అలాగా నేను అలా చేయనండి. మనది గాబులు మెటీరియల్ కొలత వచ్చేసరికి ఇది అంగుళం 3 గడండి, మెసగడి. షీట్ ఏమో 12 అడుగులు బారు, 3 అడుగులు ఎత్తు ఉంటుంది. తర్వాత రింగ్ వచ్చేసరికి 12 అడుగులకి 3 అంగుళాలు తగ్గించి ఉంటుందండి రింగు. రింగు తగ్గించడం వలన ఏంటంటే మెస్ జాయింట్ అనేది ఎక్కి ఆ గాబు అనేది రౌండ్గా తయారైద్ది అనమాట అండి. నేను ఈయనకి వేసింది ఏంటంటే ఈ 10 గాబులు మెటీరియల్ ప్లస్ టూల్స్ అండి. ఒక్కొక్క గాబు మెటీరియల్ వచ్చేసరికి 1450 రూపాయలు, అంటే 1400 చేసేసాను. టూల్స్ వచ్చేసరికి 1800 అండి, అవి 1600 చేసేసాను. అవి ఏంటంటే దూరం నుంచి ఈ ఒకవేళ టూల్స్ కావాలంటే వేస్తాను, లేకపోతే లేదండి, అది మీ ఇష్టం.
అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టి ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో అనేది మీ నోటిఫికేషన్లో వస్తుందండి. నేను ఈ గాబులు మెటీరియలే కాకుండా కోళ్ళ బాక్సులు, కోళ్ళార్ల బడ్డీలు, తర్వాత పిల్లుల బోన్లు, మళ్ళీ గొర్రె పిల్లల బాక్సులు అవి చాలా చేశానండి, మన వీడియోస్లో ఉన్నాయి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, please subscribe. Thanks for watching అండి.